హలో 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 ఆడికి ఈబే హలో హలో సార్ ఎవరు నేను పవిత్ర ఈవెంట్ ఆర్గనైజర్ ఏంటి సార్ మీరు అర్జెంట్ చార్మినార్ రావాలి ఎందుకు నేను ఒక క్రిమినల్ చూసాను వాడు క్రిమినల్ అని ఎలా తెలుసు మీ ఆఫీస్ కి వచ్చినప్పుడు మీ రైట్ సైడ్ వాల్ మీద వాడు ఫోటో చూశాను ఏంటి మీ రైట్ సైడ్ వాల్ మీద వాడు ఫోటో చూశాను నేను అక్కడే ఉండి ఇప్పుడే వస్తాను చార్మినార్ సాక్షిగా గణేష్ ఎన్కౌంటర్ ఎలా ఉంది న్యూస్ మూడేళ్ళుగా సిటీలో లేవు ఇప్పుడు ఎందుకు వచ్చావు ఎవరితో మాట్లాడుతున్నా ఏంటి నీ ప్లాన్ సార్ నేను అన్ని మానేసి మూడేళ్ళు అయింది సార్ నా భార్య డెలివరీ అయితే వచ్చాను సార్ పాప ఇంట్లో బయటలో పెట్టాను కట్టడానికి పైసలు లేవు సార్ కట్టకపోతే పాప చచ్చిపోద్దు సార్ ముస్తి ఏదో అందరికి ఫోన్ చేసి అడుగుతున్నాను సార్ నా కొడుకు ఏ ఒక్క చేయట్లేదు వెళ్దాం నువ్వు చెప్పింది అబద్ధం అయితే అక్కడేస్తాను సార్ సార్ వెళ్దాం ఏం మనిషి అయ్యా నువ్వు పెళ్ళం బిడ్డల్ని ఇక్కడ వదిలేసి డబ్బులు తెస్తానని వెళ్ళి మూడు రోజులైంది ఇంకాసేపు చూసి పడేద్దాం అనుకుంటున్నాం ఎంత కట్టాలి ఇరవై వేలు నా దగ్గర ఐదు ఉంది థౌసండ్ ఇరవై వేలు అని చెప్పారు కదా ఆవిడ వందలు అనుకున్నావా తీ మానేసాను సార్ అందుకే ఎన్ని కష్టాలు నీ కూతురు చేసుకున్న అదృష్టం వల్ల నువ్వు ప్రతిపోయావు నీ మీద నాలుగు మర్డర్ కేసులు ఉన్నాయి లేపేసేవాడిని ఏమైనా అవసరం ఉంటే కాల్ చేయి సార్ నా కూతురికి మీరే పేరు పెట్టండి సార్ పవిత్ర నా పేరు పెట్టారేంటిష్టమా పదిహేను వేలు కంట్రిబ్యూట్ చేసావు కదా అయ్యో నేను ఇచ్చింది అప్పండి ఫోన్ చేసి పిలిచినందుకు తిరిగి నాకే పెడతాయలా ఇస్తాలే కానీ నాకు ఈవెంట్ చేసి పెడతావా ఏంటి కోసం నేను ఒక స్కూల్ ఓపెన్ చేస్తున్నా చాలా మంచి పని చేస్తున్నారు గోపి ఇక్కడ ఒక బేరం దొరికింది తర్వాత ఫోన్ చేస్తాను వెరీ గుడ్ అండి స్కూల్ ఫర్ ఆఫన్స్ వెరీ గుడ్ నాకు డీటెయిల్స్ కావాలి ఈవెంట్ ఇక్కడ చేయాలి ఎంతమంది వస్తున్నారు అరేంజ్మెంట్స్ ఏంటి ప్లస్ సెలబ్రిటీస్ ఎవరైనా వస్తున్నారా వస్తున్నారు ఎవరు జాగ్రత్తగా బాబాయ్ బాయ్ రండి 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 మీకోసమే వెయిట్ చేస్తా నాకోసం వెయిటింగ్ ఏంటిగా చీఫ్ గెస్ట్ ఉద్దేశ్ఞానం ఉందా నీకు ఇలాంటి పెద్దవాళ్ళు పెట్టుకుంటున్నా నేను చీఫ్ గెస్ట్ ఏంటి అంతా నీదేలే బాబాయ్ పద సార్ బాగుంటుంది ఏమోనండి బాగుంటుంది కక్షి నువ్వు కానీ బాబాయ్ బాబాయ్ వల్ల డిఐజీ గారి ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఈరోజు ఈ స్కూల్ పెట్టగలిగాను నేను ఇప్పటి వరకు దాదాపు నూట యాభై మందిని ఎన్కౌంటర్ చేశాను ఆ గ్యాంగ్స్టర్స్ మీద ఉన్న రివార్డ్ మనీయే నాకు దాదాపు కోటి రూపాయల వరకు గవర్నమెంట్ నుంచి వచ్చింది ఆ డబ్బుతోనే స్కూల్ పెట్టాను ఈరోజు నుంచి ఇక్కడే ఉండండి ఇక్కడే తినండి హాయిగా చదువుకోండి మీలాగే నాకు ఎవ్వరూ లేరు అమ్మా నాన్న లేరని ఎవ్వరూ బాధపడద్దు అమ్మా నాన్న ఉన్న అందరికీ మనమే తిక్కవ్వాలి నీ పేరేంటి నా పేరు జోసఫ్ సార్ ఓ బాగా చదువుకోలే ఓకే చదువుతాం సార్ చదువుకునేమవుతావు గంగారం అవుతాం సార్ ఓ గుడ్ గుడ్ నువ్వే పోతు బాబు గంగారం అత్తాను సార్ నువ్వే పోతావు గంగారామ్ సార్ ఏ బాబు నువ్వే పోతావు గంగారాం సార్ అదేంటి అందరు గంగారం పోతారా అక్కడ నువ్వు నేనా గంగారామ్ పెళ్ళానంతా ఏంటీ ఆర్ఫన్ స్కూల్ ఓపెన్ చేసాడా మరాట పెరాదే రాజేష్ లేడూ చిన్న లేడూ సలీం లేడూ సబ్ ఓడాది వేసేయాలి ఈ వల్ల రోజుకో ప్లేస్ మాడాల్సి వస్తుంది నేను ఎక్కడ రెండు రోజుల్లో పడుకోలేకపోతున్నాను కడితే అసలేనే గడి తీసుకోలేకో నువ్వా హాయ్ బాబోయ్ మీకు వంట చేయడం కూడా వచ్చా ఏ మిమ్మల్ని పెళ్లి చేసుకునే అమ్మాయి చాలా లక్కీ అంటే బయట ఈవెంట్స్ అవి చేసుకుని ఇంటికి లేట్ గా ఫుడ్ రెడీ అయిపోతుంది కదా నాట్ బ్యాడ్ ఇంకేమనిపిస్తుంది నీకు ఏంటిలా బ్యాలెన్స్ అమౌంట్ కోసం వచ్చాను తీసుకో మీకు టీ పెట్టడం కూడా వచ్చా ఇరవై ఏళ్ళ నుంచి అదే దొబ్బించుకున్నా రెండొందల కూల్ డ్రింక్స్ యాభై మంది పిల్లలు కూడా లేరే పిల్లలు అనాథ పిల్లలు సార్ దొరక దొరక కూల్ డ్రింక్స్ దొరకాయి ఒక్కొక్కరు మూడు నాలుగు వేసారు మూడు టెంట్లు ఎందుకు వేసావు రెండు సరిపోయేది కదా డబ్బుల బొక్క తొక్కలో బిల్లుకి ఇంట్రాగేషన్ ఏంటి సార్ నేను చేసే ఈవెంట్స్ రేంజ్ ఏంటో మీకు తెలుసా నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ షారుఖ్ ఖాన్ యాంకర్ గా స్టార్ నైట్ చేస్తున్నాను అదేదో మీరే రెండు టెంట్లు రెండు కేసులు కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటే సరిపోయేది కదా దానికి నేనెందుకు ఈ పంచాయతీలు ఎందుకు డిస్కౌంట్లు ఏమి లేవా ఇదే నీ బిల్లు అమౌంట్ థ్యాంక్ యూ ఇది ఆ పదిహేను వేలు ఏ పదిహేను వేలు ఇది ఆ రోజు హాస్పిటల్ ఇచ్చావు కదా అంటే అది అప్పనుకున్నావా మరి కదా నువ్వు అంతా ప్రేమగా ఇష్టంగా ఆ పిల్లకి నా పేరు పెట్టావు కదా నేను డబ్బు తీసుకుంటానని ఎలా అనుకున్నావు ఆ అరే మన గణేష్ మన పాప మన హెల్ప్ చేశావు మన మధ్య కూడా ఈ బాకీలు బిల్లులు ఉంటాయా ఐ హర్ట్ ఇట్ నేను మీద అలిగాను నాకేం వద్దు అదొక ఈవెంట్ దానికి ఒక బిల్లు నాకేం వద్దు నువ్వే బడా షూటర్ అంటారు ఎంపీకాల్లరి సరిగ్గా గంగారాం ఉండకూడదు దూరం నుంచి కాల్స్తావు దగ్గర నుంచి కలుస్తావు లెఫ్ట్ నుంచి కలుస్తావు రైట్ నుంచి కాల్స్తావు డైరెక్ట్ ఇంటికెళ్లే కాలుస్తావో నాకు తెలీదు ఫోటో ఇక్కడెందుకుంది దీని మీద ఐ లవ్ అని కూడా రాసుంది అంటే లవ్ చేస్తున్నావా లవ్ లవ్ అంటే ఏంటమ్మా అసలు నువ్వు ఎప్పుడైనా చెప్తే కదా తెలిసేది మరి ఐ లవ్ ఎందుకు రాసావు నేను రాయడం ఏంటమ్మా ఆడే రాసుకున్నాడు రాసుకుంటే నీ దగ్గర ఎందుకుంది ఓకే అసలు ఏం జరిగిందో చెప్పనా ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని ఓ షంటేస్తున్నాడు మెసేజ్లు మిస్డ్ కాల్స్ ఎక్కడ పడితే అక్కడ లవ్ లెటర్ ఇచ్చేస్తున్నాడు ఇచ్చినవన్నీ పారేశాను ఇది ఎక్కడ ఉండిపోయింది అంతే నువ్వు చెప్పింది నిజమేనా నా కళ్ళు చూసి చెప్పు ఏ కన్న పాత మీద డౌటా పవిత్రమైన నీ పవిత్ర మీద డౌటా ఏ ప్రామిస్ కాదు స్కూటీకి ఇవ్వు ఇవ్వు ఎక్కడయ్యా గంగారా హలో మేడం ఎక్కడికి హలో మేడం మిమ్మల్ని అగండి ఆగుతారా కొంచెం హలో మేడం ఏ లేదా నీకు నిన్నే మీరు మాట్లాడేది నా గురించా నీ గురించే ఎందుకు నా కూతురు వెనకబడ్డావు లవ్ గివ్ అంటూ తిరుగుతున్నావంట లవ్ లెటర్స్ రాస్తావా మిస్డ్ కాల్స్ ఇస్తావా నా గనక తిక్క రేగిందనుకో మీడియాని తీసుకొచ్చి నిన్ను నడు రోడ్లో నిలబెడతా అయినా ఇంత పెద్ద ఆఫీసర్ వి నీకు ఇదేం పోయే కాలమయ్యా మీ కూతురు చెప్పిందా పసిపిల్ల కదా అని ప్రేమ దోమ అంటూ మోసం చేద్దాం అనుకున్నావేమో నీలాంటి వాళ్ళ వల్లే మేము ఇన్ని కష్టాలు పడ్డాం మా అమ్మను ఒకడు మోసం చేసిపోయాడు నేను పుట్టాను నన్ను ఒకడు మోసం చేసిపోయాడు అది పుట్టింది కానీ దాన్ని ఎవడు మోసం చేయడానికి వీలు లేదు

ఏ మగాడికి కాదు దాన్ని ఇంకో మదర్ తెరిసా లాగా చూడాలనుకుంటున్నా దయచేసి వదిలే మీకు అర్థం కాదు బాంబు పెట్టి పేల్చేస్తాను ఈ స్టేషన్ని నాకు మ్యాటర్ అర్థమైపోయింది నేనెత్త బాబు మనానా ఎంత చూడు నాకైతే కొన్ని ఉద్దేశం లేదు నువ్వు పెట్టావు కాబట్టి ఆగాను ఏదో జరిగింది నీ బాధ నేను అర్థం చేసుకోగలను నీకు ఇంకా కోపం తగ్గలేదంటే ఈ చంప మీద కూడా కొట్టు కొట్టు ఐ హావ్ నో ప్రాబ్లం కొట్టు

నీ మీద తోసేసాను తోసేస్తావు ఎందుకు తోసేవు నువ్వు అరే నీ ఫోటో నా బుక్ లో ఎందుకు ఉందని అడగవే అలా బ్లాంక్ గా చూస్తావేంటి అడుగు ఆస్ గంగా లవ్ చేస్తున్నావు నన్ను మరి కాదా నే లవ్ చేట్ల అరే వెంట్రీ నో చెప్పేస్తావేంటి చెప్తుంది ఎవరు పవిత్ర తొక్కల పవిత్ర అయితే ఏంటి గంగా నీకు అర్థం కావట్లేదు నేను నిన్ను లవ్ చేయడం అంటే ఇట్స్ నాట్ స్మాల్ థింగ్ చిన్న విషయం కాదు అసలు అసలు పెళ్ళే వద్ద అనుకున్నాను నేను ఎంత కష్టపడి లవ్ చేశానో తెలుసా అంత కష్టపడి ఎవరు లవ్ చేయమన్నాడమ్మా మీ అమ్మ నిన్ను మరో మదర్ తెరిసి అలా చూడాలనుకుంటుందంట నాకు తెరిసి అవ్వాలని లేదు మరి మదర్ అవ్వాలని ఉంది ఈ మొక్కలు మీ అమ్మ దగ్గర చెప్పు శుభ్రంగా పెళ్లి చేస్తుంది అప్పుడు ఎంతమంది కావాలంటే అంతమంది పిల్లలు కానొచ్చు అప్పుడు మదర్ ఏం గర్మా గ్రాండ్ మదర్ కూడా అవచ్చు అలా దిక్కులు చూస్తావేంటి వచ్చి సారీ చెప్పి బతిమలవచ్చు కదా సారీ కావాలా చేయాల్సిన తప్పులన్నీ నువ్వు చేసి సారీలు ఎక్స్పెక్ట్ చేస్తా కూర్చుంటావేంటి ఇవన్నీ అనవసరం ఒక్కటే ఆన్సర్ సే ఎస్ ఆర్ నో కళ్యాణ్ ఎలా తిప్పుతున్నా ఏంటి అలా చేస్తున్నా ఏం తాగుతున్నా సింగిల్ మాల్ట్ విస్కీ ఎందుకు మర్చిపోడాను నేనే తాగి అతను మర్చిపోవాలనుకుంటున్నాను నీకు ఓకేనా డన్ ఇగుష తీసి ఏం ఏందో తెలుసా నీకు అమ్మని తాగిపడుతూ వెయిట్ ఎక్కని Hold on. Thanks, boss. Okay.